nellore లో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణను ఆదివారం బీసీ సమన్వయ కమిటీ నేతలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నారాయణకు బీసీ సమన్వయ కమిటీ నేతలు సాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం పలు విషయాలపై చర్చించారు. రానున్న ఎన్నికల్లో బీసీ సమన్వయ కమిటీ తరపున నారాయణకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్లు ప్రకటించారు. పలు అంశాలపై చర్చించారు. బీసీలకు రాజకీయ పరంగా జరుగుతున్న అన్యాయంపై మాట్లాడారు. బీసీలకు అండగా టీడీపీ ప్రభుత్వం ఉంటుందని నారాయ‌ణ భరోసా ఇచ్చారు. బీసీ సమన్వయ కమిటీ నేతలకు నారాయ‌ణ దిశానిర్దేశం చేశారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు.
మీరు కూడా ఈ జిల్లా నుంచి ఏదైతే తెలుగుదేశం పార్టీ కూడా బీసీలు అడుగుతున్నారో వాళ్ళకి మీరేందంటే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి ఎక్కువ ఇస్తున్నారు టీడీపీ ఇవ్వడం. మొన్న రౌండ్ టేబుల్ సమావేశం జరిగిందన్న. రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని పార్టీలు రావడం జరిగింది. అన్ని పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే బిఎంఆర్ గారు వచ్చారో ఎంపీ గారు, ఆయన ఏమంటారంటే మేము ఎక్కువ సీట్లు ఇస్తాం తెలుగుదేశం పార్టీ కంటే, ఇప్పుడు కూడా ఇచ్చాం ప్రకటించామని చెప్పారు. దానికి తెలుగుదేశం పార్టీ నుంచి మనవాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఒక్క సీటు దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే చిత్తూరు, nellore, ప్రకాశం, బాపట్ల, నరసరావుపేట, ఒంగోలు ఇంతవరకు ఇప్పుడు దాకా ఒకే ఒకటి ఇంతనే మొట్టమొదటి నుంచి బీసీలు ప్రయాణం చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ రాకముందు 20-30 సీట్లు ఉంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బీసీలకి 80-90 సీట్లు ఇస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో
కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఈ జిల్లాలో బీసీలకు సీట్లు ఇవ్వలేని పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. కాబట్టి nellore జిల్లాలో 2 సీట్లు మాకు కేటాయించి బీసీలందరూ తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అనే నినాదం కొంచెం దూరం, కొంచెం దూరం, దూరం, దూరం.
ఇప్పుడు కలిసామన్నారు, తర్వాత ఇక్కడికి వచ్చారని నాకు యాక్చువల్గా ఫోన్ చేశారు, బీదా రవిచంద్ర వాళ్ళు వస్తున్నారు మాట్లాడమని. ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పారో రిప్రజెంటేషన్ ఖచ్చితంగా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకుపోతాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే బీసీ నుంచి పుట్టిందే, ఖచ్చితంగాను ఎప్పుడూ ఫస్ట్ ప్రయారిటీ దానికే ఇస్తాం. ఖచ్చితంగా పార్టీ అధినేత దృష్టి తీసుకుపోయి న్యాయం చేసే విధంగా చేస్తాం. Thank you.